ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం స్తోత్రం తండ్రి, నేను ఇప్పుడు వాక్యం చెప్పబోతుండగా మీ ఆత్మతో నన్ను నింపి వాక్యం విన్న ప్రతి బిడ్డ యొక్క హృదయంలోను నూరంతల ఫలం దయచేయమని ఈ చిన్న ప్రార్థన నజరేయుడైన యేసునామంలో అతి మిక్కిలి వినయపూర్వకంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు మనము ప్రకటన గ్రంథము 14వ అధ్యాయము 1 నుంచి 8 వచనాల వరకు ధ్యానించుకుందాం. మరియు నేను చూడగా ఇదిగో ఆ గొర్రెపిల్ల సియోను పర్వతం మీద నిలువబడి ఉండెను. ఆయన నామము ఆయన తండ్రి నామమును నొసళ్ల యందు లిఖింపబడి ఉన్న 144,000 మంది ఆయనతో కూడా ఉండిరి. మరి మనకు 14వ అధ్యాయంలో కనబడుతున్న 144,000 మంది మనకు మొదట 7వ అధ్యాయంలో పరిచయమయ్యారు. దూత వచ్చి వాని నొసళ్ల మీద ముద్ర వేశారు. అక్కడ ఏ ముద్ర వేశారో చెప్పలేదు. అయితే మనకు 14వ అధ్యాయంలో వివరించబడింది. వారి నొసళ్ల మీద వేయబడిన ముద్ర ఏమిటంటే 2 పేర్లు వేయబడ్డాయి. యేసుక్రీస్తు పేరు, తండ్రి అయిన దేవుని పేరు. వీరు ఎక్కడ జీవిస్తున్నారంటే ఇశ్రాయేలు దేశంలో జీవిస్తున్నారు. ఇశ్రాయేలు గోత్రములన్నిటిలో నుండి 12 గోత్రములు తీసుకొని 12,000 చొప్పున దేవుడు వారిని ప్రత్యేకపరిచారు. సియోను పర్వతము ఇశ్రాయేలు దేశంలో ఉన్నది. పరలోకంలో దేవుని దగ్గర 7 ముద్రలు తీసుకొని ఒక్కొక్క ముద్ర విప్పిన యేసు ప్రభువు 14వ అధ్యాయంలో ఇశ్రాయేలు దేశంలోని సియోను పర్వతం మీద కనబడ్డారు. అంటే పరలోకము నుండి భూమి మీదకి యేసుక్రీస్తు ప్రభు రావాలి. కానీ ప్రవచనం ప్రకారము యేసుక్రీస్తు ప్రభు సంఘాన్ని తీసుకువెళ్ళడానికి మధ్యాకాశానికి వస్తారు. ప్రకటన గ్రంథం ప్రకారం గుర్రం మీద యేసుక్రీస్తు ప్రభు వచ్చి ఈ లోకపు రాజులతో యుద్ధం చేసి క్రీస్తు విరోధిని, అబద్ధ ప్రవక్తను నరకములో మండుచున్న అగ్నిగుండంలో పడేస్తారు. దేవుడు తన రెండవ రాకడలో ప్రపంచం మొత్తానికి చూపించడానికి వచ్చినప్పుడు ఆయన గుర్రం మీద వస్తున్నాడు. అయితే ఇశ్రాయేలు దేశం కొరకు వచ్చినప్పుడు వారికి మాత్రమే కనబడినట్లుగా కొన్ని కార్యక్రమాలు చేయడానికి యేసుక్రీస్తు ప్రభువు మధ్యలోనే వస్తారు. భూమి మీద క్రీస్తు విరోధి, అబద్ధ ప్రవక్త వాళ్ళ పనులు మొదలుపెట్టిన వెంటనే యేసుక్రీస్తు ప్రభువు ముందుగానే సియోను పర్వతం మీదకి వచ్చేశారు. ప్రక్కన ముద్రింపబడిన 144,000 మంది ఉన్నారు. అంటే యేసుక్రీస్తు ప్రభువు తన మొదటి రాకడలో పరిచర్య చేస్తున్నప్పుడు 33 సంవత్సరాలు అందరికీ కనబడ్డారు. ఆ తర్వాత ప్రభువు పునరుద్ధానుడైన తర్వాత 40 రోజులు భూమి మీద ఉన్నప్పుడు కేవలం విశ్వాసులకు మాత్రమే కనబడ్డారు. ఆ తర్వాత ఒలీవ కొండ మీద నుండి ఆకాశానికి ఎత్తబడ్డారు. మీరు ఆయన వెళ్ళడం ఎలా చూశారో తిరిగి అదేవిధంగా మళ్ళీ రావడం చూస్తారని చెప్పారు. అంటే చూసేది ఎవరంటే ఇశ్రాయేలు ప్రజల్లో నియమింపబడిన వారు మాత్రమే చూస్తారు. అంటే 144,000 మంది మాత్రమే చూస్తారు. ప్రపంచం మొత్తం చూసే రాకడ ఇది కాదు. ఆయన ఒలీవ కొండ మీద భౌతికంగా కాలు పెట్టి అక్కడ నుంచి సియోను పర్వతం దగ్గరికి వస్తారు. ప్రకటన గ్రంథంలో ఒలీవ కొండ మీదకు వచ్చిన మాట చెప్తారు. అది జెకర్యా గ్రంథం 14వ అధ్యాయంలో అది ప్రకటన గ్రంథంలో ఒలీవ కొండ మీదకు వచ్చిన మాట చెప్పలేదు. అది జెకర్యా గ్రంథం 14వ అధ్యాయంలో అది వివరించబడింది. సీయోను పర్వతం మీద ఆయన యుద్ధం ప్రారంభిస్తారు. ప్రభు దినము అంటే భూమి మీద ఇశ్రాయేలు ప్రజలు శత్రువులకు దేవుని తృణీకరించిన రాజులను శిక్షించడానికి వచ్చే ప్రదేశము సీయోను పర్వతం. ఆ తర్వాత చివరిలో హెర్మెగద్దోన్ యుద్ధం దగ్గర ప్రపంచం మొత్తానికి కనబడుతున్నారు. 2వ వచనం, మరియు విస్తారమైన జలముల ధ్వనితోనూ గొప్ప ఉరుములతోనూ ధ్వనితోనూ సమానమైన ఒక శబ్దము పరలోకము నుండి రాగా వింటిమి. నేను వినిన ఆ శబ్దము వీణలు వాయించుచున్న వైణికుని నాదమును పోలినది. ఒక ప్రక్క జలప్రవాహము లాంటి శబ్దము, ఒక పక్క ఉరుము వస్తూ ఉండే శబ్దము, ఈ రెండూ కలిస్తే వచ్చే సంగీత శబ్దము ఎలా ఉంటుందో అలాంటి శబ్దం విన్నారు అక్కడ. అంటే మూడు శబ్దాలతో పరలోకం నుండి వినబడుతుంది. వారు సింహాసనం ఎదుటను ఆ నాలుగు జీవుల ఎదుటను పెద్దల ఎదుటను ఒక కొత్త కీర్తన పాడుచున్నారు. భూలోకము నుండి కొనబడిన ఆ 144,000 మంది తప్ప మరి ఎవరునూ ఆ కీర్తన నేర్చుకొనజాలరు. వీరి కొరకు ప్రత్యేకింపబడిన కీర్తన ఇవ్వబడిన కీర్తన ఇది. వీరు స్త్రీ సాంగత్యమున అపవిత్రము కానివారు, స్త్రీ సాంగత్యము ఎరగని వారయుండి గొర్రెపిల్ల ఎక్కడికి పోవునో అక్కడికెల్లా ఆయనను వెంబడింతురు. వీరు దేవుని కొరకును గొర్రెపిల్ల కొరకును ప్రథమ ఫలంగా ఉండుటకై మనుషుల్లో నుండి కొనబడినవారు. వీరు దేవుని కొరకు వివాహం చేసుకొనని వారు, అవివాహితులు. వీరు పుట్టినది మొదలుకొని దేవునికి అంకితం చేసుకున్నవారు. కానీ వీరికి యేసుక్రీస్తు ప్రభువు తెలీదు. మెస్సయ్య వస్తాడని తెలుసు. వీరు ఇశ్రాయేలు దేశంలో ఉన్నారు. ప్రభువు సీయోను పర్వతం మీదకి వారిని కలుసుకోవడానికి వచ్చారు. అప్పటి నుండి 144,000 మంది యేసుక్రీస్తు ప్రభువును వెంబడింతురు. 7వ అధ్యాయంలో 144,000 మంది ముద్ర వేయించుకున్నప్పుడు మానవ శరీరంలో ఉన్నారు. వారి మీద ఏ ఉగ్రత రాకుండా ఉండేందుకు ముద్ర వేశారు. సాతాను, అబద్ధ ప్రవక్త, క్రీస్తు విరోధి వచ్చేశారు కాబట్టి ఇక మీ పని భూమి మీద లేదని చెప్పి వాళ్లను మహిమ శరీరాలతో మార్పు చెందించి ప్రభువు తీసుకున్నారు. వాళ్ళు మానవుల్లాగా భూమి మీద ఉండాలంటే ఆహారం కావాలి. అబద్ధ ప్రవక్త ముద్ర వేసుకోమంటున్నాడు. ప్రభువు ఈ 144,000 మందిని అతని చేతికి చిక్కే అవకాశం లేకుండా తన యొద్దకు తీసుకున్నారు. వీరిని కొనడం అంటే రక్తం ఇచ్చి కొన్నాడు. ఎప్పుడైతే కొన్నాడో సియోనులో నుండి ప్రారంభించే రక్షణ మొదటి ఫలం వీరితో ప్రారంభమవుతుంది. ప్రథమ ఫలం అన్న మాట ఇశ్రాయేలు ప్రజలకే వర్తిస్తుంది. దేవుడు వారికి ధర్మశాస్త్రం ఇచ్చినప్పుడు, ఇదిగో మీరు పాలుతేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళినప్పుడు మీకు స్థలము ఇస్తాను, ఆ స్థలంలో మీరు పంటలు పండించి వచ్చే ఫలములో ప్రథమ ఫలముగా నాకు ఇవ్వాలి. కాబట్టి ప్రథమ ఫలము ఇశ్రాయేలు ప్రజలకు చెందింది. వీరి నోట ఏ అబద్ధము కనబడలేదు. వీరు అనింద్యులు. వీరు పుట్టినప్పటి నుంచి కూడా దేవునికి సమర్పించుకున్నారు. వారు యేసుక్రీస్తు ప్రభు ఎవరో తెలియకపోయినా మెస్సియా గురించి తెలుసుకుంటూ ఏ విధమైన పాపం చేయకుండా చాలా జాగ్రత్తగా వారి జీవితాలను ముందుకు నడిపించుకుంటూ ఆ సమయం వరకు వచ్చారు. మీరందరూ నా కొరకు రండి అని వారిని పరిచర్యకు ఉపయోగించుకుని వారి పని అయిపోయిన తర్వాత తన దగ్గరకు రప్పించుకున్నాడు. ప్రథమ ఫలముగా వారు మొదట వచ్చిన వారు. కాబట్టి సంఘము ప్రభు దగ్గరకు వచ్చేసింది. 144,000 మంది ప్రభు దగ్గరకు వచ్చేశారు మహిమ శరీరంతో. ఒక ఇశ్రాయేలు ప్రజలు మూడవ భాగం అరణ్యంలోకి పారిపోయారు. వాళ్ళు 3.5 సంవత్సరం కనబడకుండా ప్రభు వారిని దాచిపెడతారు. ఇంకా బయట ఎవరు ఉంటారంటే మిగిలిపోయిన భక్తిహీనతలో ఉన్న ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు. వీరికి 144,000 మంది నుంచి ఆ ఇద్దరు సాక్షుల నుంచి సువార్త అందిపోయింది. వీరు పారిపోకుండా క్రీస్తు విరోధి చేతికి దొరికిపోయారు. ఈ సమయంలో దేవుడు ప్రపంచం మొత్తము వినబడుటకు ఒక ప్రకటన పంపిస్తున్నారు. అదే 6వ వచనం. అప్పుడు మరి ఒక దూతను చూచితిని, అతడు భూనివాసులకును అనగా ప్రతి జనమునకును ప్రతి వంశమునకును ఆయా భాషలు మాట్లాడు వారికిని ప్రతి ప్రజలకును ప్రకటించినట్లు నిత్య సువార్త తీసుకొని ఆకాశం మధ్యమున ఎగురుచుండెను. అక్కడ భూనివాసులు అంటే చనిపోయి మిగిలిపోయిన అవిశ్వాసులైన సుమారు 400 కోట్ల మంది అన్యజనులు ఉన్నారు. మిగిలిపోయిన భక్తిహీనత ఉన్న ఇశ్రాయేలులు ఉన్నారు. ఒక దేవదూత నిత్య సువార్త తీసుకొని ఆకాశం మధ్యమున ఎగురుచుండెను. మనుషులు బయటకు వెళ్ళి చూస్తే ఒక దేవదూత కనబడుతుంది. ఏ దేశంలో నుండి చూసినా దేవదూత కనబడుతుంది. ఆ దేవదూత ఆకాశంలో ఉన్నాడు, కొన్ని కోట్ల మందితో మాట్లాడుతున్నాడు. అది యేసుక్రీస్తు ప్రభు సువార్త కాదు, నిత్య సువార్త. అది ఏమిటంటే అతడు మీరు దేవునికి భయపడి ఆయనను మహిమపరచుడి, ఆయన తీర్పు తీర్చే గడియ వచ్చెను గనుక ఆకాశమును భూమిని సముద్రమును జలరాశులను కలుగజేసిన వానికే నమస్కారము చేయుడి అని గొప్ప స్వరముతో చెప్పెను. యెరూషలేములో ఒక ప్రతిమ ఉన్నది. అది క్రీస్తు విరోధికి చెందిన ప్రతిమ. మీరు వెళ్ళి దానికి మ్రొక్కండి అని అబద్ధ ప్రవక్త చెప్తున్నాడు. మనుషులంతా ముద్ర వేసుకోవడానికి తయారైపోయారు. ఎందుకంటే వారికి తిండి లేదు, కొనడానికి లేదు, అమ్మడానికి లేదు. వాళ్ళందరూ ముద్ర వేసుకోవడానికి బయలుదేరుతున్న సమయంలో చివరగా ప్రపంచం మొత్తానికి హెచ్చరిక ఇచ్చాడు దేవదూత. ఆకాశమును భూమిని సముద్రమును జలధారలను కలుగజేసిన వానికే నమస్కారము చేయండి. వేరొక దూత అనగా రెండవ దూత అతని వెంబడి వచ్చి మహోద్రేకముతో కూడిన తన వ్యభిచార మద్యమును సమస్త జనులకు త్రాగించిన ఈ మహాబబులోను కూలిపోయిను కూలిపోయిను అని చెప్పెను. సాతాను భూలోక రాజ్యాలన్నీ నావే, వాటిని మహిమంతా నాదే, అది నీకు ఇస్తాను, నాకు మ్రొక్కు అన్నాడు యేసుప్రభువును. ఈ ప్రపంచంలో సాతాను బబులోను అనే దాన్ని సృష్టించింది. ప్రపంచ ప్రజలందరూ ఆ మత్తులోకి వెళ్ళిపోయారు. ఈ లోకపు మత్తు వ్యభిచార మద్యం అని అంటే ప్రపంచంలోని పాపమంతా కలిపి సమస్త జనులకు త్రాగించిన ఈ మహాబబులోను కూలిపోయిను కూలిపోయిను అని రెండవ దూత చెప్తుంది. దేవుడు ఈ చిన్న వాక్యాన్ని మన వినికిడిలో దీవించునుగాక. ఆమెన్.